హలో ఎస్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నాను. Welcome back to my channel. Friends, A P P S C job calendar గురించి నేను ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. సో చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్ జూన్ ఫస్ట్ ఇస్తాము అని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. బట్ జాబ్ క్యాలెండర్ ఇప్పటికీ జూన్ కూడా వచ్చింది, ఇప్పటికైతే లేదండి. నెక్స్ట్ మిగతా నెలలు కూడా ఉంటాయంటే అది కూడా ఏం ఆలోచన లేదు. అసలు జాబ్ క్యాలెండరు ఎంత ఇంపార్టెంట్ అంటే తెలంగాణలో వాళ్ళు ఇప్పుడు పోరాటం చేస్తున్నారు. రీసెంట్గా మీరు టూ త్రీ డేస్ ముందు చూసినా కానీ జూన్ రెండో తేదీ జాబ్ క్యాలెండర్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. జాబ్ క్యాలెండర్ మన నిరుద్యోగులకి చాలా ఎంతో అవసరం అండి. ఎందుకంటే ఎగ్జామ్ ఏదైనా ప్రిపేర్ అవ్వాలి, దాని తగ్గ టైంకి చూసుకొని మనం ఏమైనా చేయాలన్నా కానీ జాబ్ క్యాలెండర్ ఉంటే ఏ నెలలో ఎగ్జామ్ ఉంది ఏంటి అని చెప్పేసి మనం ప్రిపేర్ అవ్వచ్చు. కానీ దీని మీద ప్రత్యేక దృ దృష్టి అయితే పెట్టట్లేదు గవర్నమెంట్. సో మనం చేయాల్సిందల్లా ఏంటంటే దీన్ని మీరు ఆలోచించండి ప్రతి ఒక్కరూ. మనం పీస్ఫుల్ మీన్స్లో గవర్నమెంట్కి తెలియజేయాలి, మాకు జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే ఇప్పటికీ వన్ ఇయర్ అయిపోయింది గో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయ్యి, జాబ్ క్యాలెండర్ అయితే ఏమి ఇవ్వలేదు. ముందు పెట్టిన గ్రూప్ టూ ప్రజెంట్ జరుగుతుంది, గ్రూప్ వన్ ప్రజెంట్ జరుగుతుంది, డిఎస్సి జరగబోద్ది, కానిస్టేబుల్ అయినా జరిగింది. రిక్రూట్మెంట్ అయితే ఏం చేయట్లేదు, జరగట్లేదు. అంటే ఫుల్గా కంప్లీట్ కాలేదని అర్థం. ఆన్ ప్రొసీజర్ ఉన్నాయి, ప్రజెంట్ జరుగుతూ ఉన్నాయి. కొత్త జాబ్ క్యాలెండర్స్ కోసం ఎంతోమంది వెయిటింగ్. చూసుకున్నట్లయితే ఇప్పటికీ వన్ ఇయర్ అయిపోయింది గ్రూప్ వన్ గ్రూప్ టూలు వచ్చి, ఇప్పుడు సెకండ్ ఇయర్ కూడా జరుగుతుంది. పోయిన ఇయర్ వచ్చింది గ్రూప్ వన్, అది అయిపోయి ఇప్పుడు గ్రూప్ మెయిన్స్ ఇంకా జరిగి ఇప్పుడు రిజల్ట్స్ రావాలి. అట్లా ఒక్క నోటిఫికేషనే one and half year two years జరుగుతుంటే ఇప్పుడు నుంచి ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఇస్తే నోటిఫికేషన్ ఇస్తే ఇంకో టూ ఇయర్స్ పడుద్ది. అప్పటికి ఎంత అయిపోద్ది, ఏజ్ కూడా ఎంత ఇంపార్టెంట్ అండి. సో ప్రతి ఒక్కరు ఆలోచించండి. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మీ వంతు మీ యొక్క వాయిస్ని రైజ్ చేయండి. అంటే ఏం సార్ అంటే పీస్ఫుల్గా మీరు ట్విట్టర్ చేయడం కానీ, ట్విట్టర్ క్యాంపెయిన్ చేయడం కానీ, నెక్స్ట్ ఏంటంటే గవర్నమెంట్ మీ యొక్క ఎమ్మెల్యేలతో మాట్లాడడం, మీ యొక్క సరౌండింగ్స్ వాళ్ళతో మాట్లాడడం, నెక్స్ట్ మీ ఫ్రెండ్స్ను కూడా ఒకసారి దీని గురించి ఆలోచింపజేసి దీని మీద ప్రత్యేకంగా మనం శాంతియుతంగా శాంతియుతంగా ముందుకెళ్తే మనం ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ సంపాదించుకోవచ్చండి. గవర్నమెంట్కి ఒకసారి గుర్తు చేయడం మన బాధ్యత. ఎందుకంటే ఎగ్జామ్స్ ఎంత ప్రిపేర్ అయినా జాబ్ క్యాలెండర్ లేకుండా జాబ్ నోటిఫికేషన్స్ రాకపోతే అది పోతూనే ఉంటుంది, ఇంట్రెస్ట్ కూడా సరిగ్గా రాదు, పోను పోను ఇంట్రెస్ట్ పోతుందన్నమాట. అదే కానీ మనకి ఎప్పుడు నోటిఫికేషన్ ఎప్పుడు ఎగ్జామ్స్ అని పర్టికులర్గా తెలిసే అంటే ఎఫెక్టివ్ ఎనర్జీగా ఫుల్ ఎనర్జీగా ముందుకెళ్తాం మనం. సో అది నేను దీని మీద వీడియో చేద్దామని అనుకుంటున్నాను, అందుకే ఈ వీడియో చేశాను. చాలామంది కూడా నాకు ఫోన్స్ మెసేజ్ చేశారు, సార్ జాబ్ క్యాలెండర్ పరిస్థితి ఏంది, ఇంకా నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి, గ్రూప్ టూ ఎప్పుడు వస్తుంది సార్, గ్రూప్ వన్ ఎప్పుడు వస్తుంది సార్, ఇవన్నీ అడుగుతూ ఉన్నారు. So but group one notification అయితే ప్రజెంట్ అయితే ఆన్ పార్ ఉందండి, రాబోతుంది. మొన్న రావాలి రీసెంట్గా అయితే, కానీ సబ్ కేటగరైజేషన్ జరిగింది కదా ఎస్సీ ఎస్టీ కేటగరైజేషన్ సంబంధించి, అది అయిపోయినాక ఇస్తామన్నారు, అందువల్ల ఆగింది, అదైతే అయిపోయింది. సో ఇప్పుడు రిక్రూట్మెంట్ అయిపోతుంది ఈ నెలలో, మనకి గ్రూప్ వన్ మెయిన్స్ రిజల్ట్స్ వస్తాయి, ఎవరు క్వాలిఫై అయ్యారని. అది అయిపోగానే తర్వాత మనకి ఇంటర్వ్యూ జరగదు, అది అయిపోద్ది ప్రొసీజర్. సో ఫస్ట్ అయితే గ్రూప్ వన్ నోటిఫికేషన్ రాబోతుందండి. గ్రూప్ టూ ఇంకా మనకి సిబిఐ టెస్ట్లు కండక్ట్ చేయాలి, అదంతా ప్రొసీజర్ ఉంది, కోర్ట్ కేసెస్ ఉన్నాయి, అవన్నీ క్లియర్ కావాలి, తర్వాతే వస్తుంది గ్రూప్ టూ అయితే. గ్రూప్ వన్ అయితే ప్రజెంట్ అయితే జరిగిపోతుంది కొంచెం ఫాస్ట్గా. అంటే ఇప్పుడు రిజల్ట్స్ వచ్చేసాయంటే ఈ మంత్లో mains results with in one మంత్లోనే మనకి ఇంటర్వ్యూస్ అన్నీ అయిపోయి రిజల్ట్స్ ఇచ్చేస్తారు. ఇంటర్వ్యూలు అయిపోయిందంటే ఇంకా వీక్స్లోనే రిజల్ట్స్ ఇచ్చేస్తారు. అప్పటికి నోటిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. నెక్స్ట్ న్యూ నోటిఫికేషన్ రావాలి కదా, ఎప్పుడో పోయినేరు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన స్టార్టింగ్ ఎగ్జాము ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకి కంప్లీట్ అవుతుంది. అంటే టూ ఇయర్స్ అవుతుంది ఒక నోటిఫికేషన్ కంప్లీట్ అవ్వడానికి. ఫస్ట్ ఇది చేంజ్ అవ్వాలి. నోటిఫికేషన్ రాగానే ప్రిలిమ్స్ డేట్స్, మెయిన్స్ డేట్స్ అన్నీ ఇచ్చేయాలి. లేదంటే ఈ పోస్ట్ పోన్మెంట్ వచ్చేసి మళ్ళీ పోస్ట్ పోన్మెంట్ చేయండి అది ఇది అని అంటూ ఉంటారు. అదంతా కుదరదండి. పోస్ట్ పోన్మెంట్లో అవ్వడం వల్ల రెండు సంవత్సరాలు అవుతుంది ఒక ఎగ్జామ్. మీకు ఏమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. Thank you, bye అండి.